హాయ్ అండి, welcome back to my channel. Please ఇంకా ఎవరైనా మన సబ్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు మెంతికూర పెసరపప్పు చేసిన టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, చాలా బాగుంది. ఒకసారి చూద్దాం ఎలా చేయాలో. పెసరపప్పు, ఉల్లిపాయలు, మెంతికూర తెంపి పెట్టేసిన, అలాగే వెల్లుల్లి కచ్చపచ్చ దంచేసి పెట్టిన. తర్వాత ఒక స్పూన్ అయితే ఆయిల్ తీసుకున్నా. ఒక స్పూన్ ఆయిల్ తీసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు అవి చిటపటమన్న తర్వాత రెండు ఎండుమిర్చి తుంచేసి వేసిన, రెండు ఎండుమిర్చి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి కచ్చపచ్చ దంచేసి వేసిన, టేస్ట్ బాగుంటుంది. తర్వాత అందులో పసుపు యాడ్ చేస్తున్నా. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. పచ్చిమిర్చి అండి, ఒక పది పచ్చిమిర్చి, అది కూడా కొంచెం వేగేంత వరకు ఆగాలి. కొంచెం మూత పెట్టుకుంటే ఫాస్ట్గా వేగిపోతుంది పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేగేటప్పుడే సాల్ట్ వేస్తారు, నేను వేయట్లేదండి, నేను లాస్ట్లో వేస్తా. తర్వాత మనం మెంతికూర వేసేసిన, మెంతికూర అనేది మగ్గిపోతుంది, ఫాస్ట్గానే మగ్గిపోతుంది అది. అంతేనండి. ఇంకా పప్పు యాడ్ చేసేసుకొని, నాకు కొంచెం పసుపు తగ్గిండే అందుకే పప్పు పసుపు యాడ్ చేసిన, మళ్ళీ సాల్ట్ వేసేసిన. ఒక్క టెన్ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి, సాల్ట్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నా, ఎక్కువ తీసుకోవట్లేదు, హాఫ్ గ్లాస్ మాత్రమే తీసుకుంటున్నా, ఎందుకంటే పప్పు మరీ మెత్తగా కాకుండా. అంతేనండి. ధనియాల పొడి యాడ్ చేసుకుంటే మన మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి ఇంకా ఎన్నో వెరైటీస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.